హాయ్ అండి అందరికి, హాయ్ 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 చెప్తారు మనకి ఎవరు. ఈ లైవ్కి రావడానికి కారణం ఏమిటంటేనండి, మన ఛానల్ కొద్ది కాలంగా మౌంటైనేషన్కి సస్పెండ్ అయిందని చెప్పి అయితే మనకు మెసేజ్ వచ్చింది. అది ఆ సస్పెండ్ అయిందనేది దేనివల్ల అయింది ఏంటనేది అయితే మనకైతే తెలియదు. దానివల్ల మనం కొద్దిగా వీడియోలు గట్టా పెట్టడం అయితే స్టాప్ చేసాం. అలా సస్పెండ్ మౌంటైనేషన్ సస్పెండ్ అనేది ఏంటనేది మనకైతే తెలియదు. వేరే ఆయన అడిగితే చూస్తానని చెప్పారు. మనమైతే వీడియోలు ఎప్పుడు ఏ కోడిని హింసించడం కానీ ఏ జంతువు హింసకి ఎప్పుడు పాల్పడలేదు. సేల్స్ వీడియోలు కూడా మామూలుగా ఓ రైతు దగ్గర నుంచి పెట్టేసి కోళ్ళనే మనం సేల్స్కి పెడుతున్నాం. వాళ్ళని విన్నంగా వాటిని కూడా ఒకవేళ కాళ్ళకి తాడు అంటే మరి బయట నుంచి వచ్చి మనం కట్టే వాటిని కాళ్ళకి తాడేసి కట్టుకోకపోతే అవి ఉండవు, పారిపోయే సూచనలు ఉంటాయి. కాబట్టి కాళ్ళకి తాడేస్తాం. అంతేగాని మనం ఏ కోడిని ఏ జంతువుని హింసించడానికి అయితే కాదండి అది. ఏదో మరి ఎందుచేత మనకి మౌంటైన్ సస్పెండ్ అయింది అనేది అయితే మనకైతే తెలియదండి. దాని గురించి అయితే కనుక కొద్ది వీడియోలు అయితే ఆఫ్ చేయడం జరిగింది. మరి కొన్ని రోజుల్లో అయితే మన ఛానల్ ఓకే అయిపోతే కనుక మళ్ళీ వీడియోలు అయితే ఎప్పుడు మామూలుగా కంటిన్యూ చేస్తానండి. మన దాంట్లో ప్రత్యేకంగా వచ్చి అయితే కోళ్ళ వీడియోలే ప్రస్తుతానికి అయితే మనం పెట్టేది ఎక్కువ శాతం. మనం ఇలాగ రైతుల మార్కెట్ కింద రైతులు బయట పల్లెటూళ్ళ నుంచి గట్రా తెచ్చుకుని మార్కెట్ అయితే జరుపుతున్నారండి. ఇక్కడ విజయవాడ మన పడమట కోల్డ్ మార్కెట్ అంటారండి. ఎవరైనా చెప్తారు. విజయవాడ బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వైపుకి వెళ్ళి పడమట కోల్డ్ మార్కెట్ అన్న చేపల మార్కెట్ అన్న ఎవరైనా చెప్తారు దాన్ని అడ్రస్సు. ఏంటంటే మనం ఇంకా అక్కడికి వెళ్ళి ఆ వీడియోలు తీసి ఆ రైతులకు కూడా కొద్దిగా ఉపకారపడుతుంది అన్న ఉద్దేశంతోనే వీడియో తీసి మన ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తే ఇంకో నలుగురికి తెలుస్తుంది, తెచ్చుకునే వాటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని మనం ఉద్దేశం. దాని గురించే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, ఆ కోడిని హింసించాలని కాదు.
మరి ఎందుచేత ఇది అయిందో దయచేసి మన ఛానల్ అది సస్పెండ్ చేస్తారని అయితే అనుకుంటున్నాం. మరి మనం అప్పీల్ చేయమంటున్నారు, అప్పీల్ అనేది ఎలా చేయాలనేది నాకైతే తెలియదండి అంత ఇదిగా. ఛానల్ అయినా నేను ఎడిట్ గట్రా చేయను, తీసింది తీసినట్టు ఒరిజినాలిటీ వీడియో పెడతానండి. అంతకుమించి అయితే నాకు తెలియదు వీడియోలు. ఏదో సరదాగా ట్రై చేసాం, ఏదో ఇదయిందండి. దానివల్లే మనం దాకా కూడా ఇది చేసుకుంటా పెట్టుకుంటూ వస్తున్నాం. తర్వాత తర్వాత ఏదో ఏదనేది వాళ్ళ ఇష్టం. మా మన ఛానల్ ఇదైతే ఏదో వీడియో అయితే చేయమంటున్నారు, దానివల్లే ప్రస్తుతానికి లైవ్ అయితే వీడియోకి వచ్చాం. లైవ్లోకి మనం కంపెనీ వాళ్ళు అయితే వీడియో చేసి అప్లోడ్ చేయండి అని అంటున్నారు. ఎలా చేయాలి ఏంటనేది మనకైతే తెలియదండి. అదండి మ్యాటరు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాయండి. ఇవాళ ఫస్ట్ మనం ఫస్ట్ టైం అయితే లైవ్లోకి వచ్చాం. దేని గురించి అయినా తప్పుగా మాట్లాడినట్టున్నా, ఏదన్నా ఇదిగా మాట్లాడినట్టున్నా దయచేసి క్షమించండి. మన ఒకవేళ మన ఛానల్లో ఏమైనా వీడియోలు ఒకవేళ ఇదిగా తప్పుగా అప్లోడ్ చేసినట్టున్నా సరే క్షమించండి. ఏదన్నా అయితే నాకు తెలిసి అయితే ఏది తప్పుగా అయితే అప్లోడ్ చేయలేదండి. ఒకవేళ ఏదన్నా బై మిస్టేక్ టచ్ అయ్యి ఏమన్నా వస్తే చెప్పలేమండి దాని మీద అయితే మరి. ఓకే అండి, ఉంటా ఫ్రెండ్స్. త్వరలో మళ్ళీ వీడియోలు అయితే పెడతానండి. అందాక మన ఇదైతే ఫాలోవర్స్ అయితే ఎవరు ఏమి ఇది అవ్వకండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.